అన్నా, నీకు మీడియా అంటే ఎందుకంత కోపం, విరక్తి? చాలాసార్లు చూశాను మీడియాని తిడుతూ ఉంటావు ఎందుకు అని అడిగారు. తమ్ముడు, నీకోసమే ఈ వీడియో, అలాగే అందరికీ తెలియడం కోసం కూడా. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇండియన్ ఆర్మీ ఎలా అలర్ట్ అవుతుంది, navy system, navy defence system ఎలా అలర్ట్ అవుతుంది, ఇదంతా పాకిస్తాన్కి ఎలా తెలుస్తుంది? మీడియా వాళ్ళు చెప్పడం వల్లే. అంతెందుకు, రీసెంట్గా మాక్ డ్రిల్ అని చెప్పి ఇక్కడ మాక్ డ్రిల్ సైడ్ అంతా డైవర్ట్ చేశారు మోడీ గారు. మీడియా అంతా ఇటువైపు డైవర్ట్ అయిపోయింది. ఈలోపు పాకిస్తాన్లోని టెర్రరిస్టు స్థావరాలు 9 ఏరియాస్లో దాడులు చేసి టెర్రరిస్ట్ని దాదాపుగా 90 మంది వరకు లేపేశారు. ఒకవేళ ఈ పని మాక్ డ్రిల్ అని కనుక చెప్పకపోయి ఉంటే మీడియా ఫోకస్ మొత్తం ఇండియన్ ఆర్మీ మీదే ఉండేది. దాడులు చేయడానికి వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటే దాన్ని కవర్ చేసేసి చూపించేవాళ్ళు, టీవీల్లో పేపర్లలో చూపించేవాళ్ళు. హాయిగా ఈ టెర్రరిస్టులు న్యూస్ చూసి అక్కడ ఉండకుండా పారిపోయేవాళ్ళు. ఇదే జరిగేది. ఇప్పుడు మాక్ డ్రిల్ అని చెప్పారు కాబట్టి దానికేదో ప్రిపరేషన్ జరుగుతున్నాయేమో అని మీడియా అనుకుంది. మాక్ డ్రిల్లు జరిగింది, ప్రిపరేషను జరిగింది, సింధూర్ అని టైటిల్ కూడా పెట్టారు. సింధూర్ ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. ఈ గాలి వెధవల్ని అందరినీ అనట్లేదు, కొన్ని కొన్ని మీడియాలు మాత్రమే వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ న్యూస్ ముందుండడం కోసం, వాళ్ళ ఛానల్ రేటింగ్ పెరగడం కోసం, వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తాయి. అంతెందుకు, నిన్న పూంచ్ సెక్టార్లో దాదాపుగా 11 మంది మన వాళ్ళు చనిపోయారు, సివిలియన్స్ చనిపోయారు. పాకిస్తాన్ వాళ్ళు సింధూర్ ఆపరేషన్ సక్సెస్ చేసిన తర్వాత మన మీద కోపంతో ఆర్మీని అటాక్ చేయలేక పబ్లిక్ మీద అటాక్ చేశారు. దీన్ని మీడియా చూపించిందా? చూపించదు. ఎందుకంటే ఆల్రెడీ యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇది పెద్ద రేటింగ్ ఏం రాదు, ఎవరూ చూడరు. యుద్ధంలో మనం ఎలాంటి వెపన్స్ వాడుతున్నాం, ఈ వెపన్స్ ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ మీడియాకే బాగా తెలుస్తాయి. వీళ్ళే అక్కడికి చేరవేస్తారు. ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. వర్ధమాన్ అభినందన్ వింగ్ కమాండర్ పాకిస్తాన్ దగ్గర చిక్కిపోయినప్పుడు, వాళ్ళ దగ్గర జైల్లో ఉన్నప్పుడు 2 డేస్ అక్కడే ఉన్నాడు. 2 డేస్ అక్కడే ఉంటే మన ఇండియన్ మీడియా ఏం చెప్పింది? అభినందన్ వర్ధమాన్ ఇల్లు చూపించింది పేపర్లో, టీవీలో. అభినందన్ భార్య పిల్లల్ని చూపించింది. ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఇదంతా కూడా మీడియా చూపించింది. వీళ్ళని ఏమనాలి? వీళ్ళు ఇలా తయారయ్యారు కాబట్టి ముంబై అటాక్స్ జరిగినప్పుడు అజ్మల్ కసబ్ ఫోన్లో న్యూస్ చూసుకుంటూ న్యూస్లో చెప్తా ఉన్నారనమాట. 14th ఫ్లోర్లో ఇంతమంది ఉన్నారు, కింద ఫ్లోర్లో 4th ఫ్లోర్లో ఇంతమంది ఉన్నారు.
ఈ 5th ఫ్లోర్కి కమాండర్ వెళ్తున్నాడు ఉగ్రవాదిని పట్టుకోవడానికి అని చెప్పి చెప్తుంటే వాడు కసపగాడు ఈజీగా తప్పించుకుంటూ ఏ ఫ్లోర్లో ఎంతమంది ఉన్నారో చూసుకుంటూ ఫటాఫట్ ఫటాఫట్ దాదాపుగా 150 మందిని లేపేశాడు. అందుకే నాకు ఈ మీడియా కుక్కలంటే కొంతమంది కోపం. మహావంశీ నాకు ఇష్టమైన జర్నలిస్టు, తర్వాత మూర్తి గారు, అంతే నాకు తెలిసిన వాళ్ళలో వీళ్ళిద్దరే. ఒక్కసారి వీళ్ళు కూడా పొరపాటు చేస్తుంటారు, అది కూడా నేను ఒప్పుకుంటాను. స్వార్థం కోసం పనిచేస్తూ ఉండొచ్చు, ఆ స్వార్థమే లేకపోతే ఈరోజు ఛానల్స్ పైకి రావు కూడా. కాబట్టి అందరూ టీవీ ఛానల్స్ని నేను విమర్శించను. సో ఫైనల్గా మోహన్ బాబు, మా బావ లాంటి మోహన్ బాబు కనుక డిఫెన్స్ సిస్టంలో ఉంటే ఎవరిని కవర్ చేయనీయడు. బ్యాట్ కొట్టిన కొడుకా అని అంటే కొట్టడం విషయంలో ఇలా ఉంటే బాగుంటుంది మా బావ మోహన్ బాబు లాగా.